అందరికీ నమస్కారం అండి. మరి ఒక చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే, చాలామంది అనుకోకుండా కాళ్ళు చేతులు తిమ్మిర్లు పడుతున్నాయి అంటుంటారండి. దీర్ఘకాలికంగా ఎదుర్కొనేటువంటి వారికి మంచి హోమియో డాక్టర్లను సంప్రదిస్తే పరిష్కారం దొరుకుద్ది. అప్పుడప్పుడు అదే సడన్గా వచ్చినటువంటి తిమ్మిర్లకు వచ్చేటప్పటికి మామూలుగా మన బాడీలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలండి. వాటర్ అనేది తీసుకుంటూ ఉండాలి. అయితే వాటర్ ఎక్కువగా తీసుకోవాలంటే దానికి వైనం లేకుండా తీసుకుంటే పెద్ద ప్రయోజనం ఉండదు. అంటే లోటాలు లోటాలు తాగేయటం అని, లేదంటే భోజనం చేయంగానే ఎక్కువగా వాటర్ తాగటం అని అట్లా కాదు. మన దేహానికి ఎప్పుడు అవసరం అప్పుడు వాటర్ అనేది తీసుకుంటూనే ఉండాలి. ఒక గ్లాసు, ఒక గ్లాసు, ఒక గ్లాసు. చాలామంది చెప్తుంటారు వాటర్ చాలా తాగాలి, 2 లీటర్లని, 3 లీటర్లని, 4 లీటర్లని చెప్తుంటారు. అది కరెక్ట్ కంటెంట్ నేను చెప్పలేకపోయినా వాటర్ అనేది మన దేహానికి చాలా కావాలి. ఎందుకంటే అప్పుడే బ్లడ్ సర్క్యులేషన్ అనేది సక్రమంగా జరుగుతుంది. వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, యూరిన్కి వెళ్తూ ఉండాలి. కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటే ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు అనేవి కూడా తగ్గుతాయి. లేదు మరీ ఎక్కువగా ఉంటున్నాయి అనుకుంటే మంచి పాలు రాత్రి పడుకోబోయే ముందు అశ్వగంధ పొడి అని ఉంటుందండి, మన ఆయుర్వేద మూలికలు అమ్మే షాపుల్లో దొరుకుతుంది అశ్వగంధ. ఆ పొడిని ఒక కప్పు పాలల్లో ఒక అర స్పూన్ కలుపుకుని తాగితే చేతులు కాళ్ళు ఈ తిమ్మిర్లు పట్టడం అనేది తగ్గటం మీరు చూడొచ్చు. అట్లాగే దాంతోపాటు మంచి తాటి బెల్లం, మంచి తాటి బెల్లం ఆహారంగా అప్పుడప్పుడు మనం కొంచెం కొంచెంగా తింటూ ఉంటే ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు అనేటువంటి సమస్యల్లో తాటి బెల్లం చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క చిట్కాలను ఉపయోగించుకుంటూ కాళ్ళు చేతులు తిమ్మిర్ల నుంచి బయటపడాలని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని ఫాలో అవ్వండి. అందరికీ ధన్యవాదాలు.